ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో రుణమాఫీ చేసి తీరుతుందని పెద్దపల్లి MLA విజయరమణారావు పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ అర్హులైన ప్రతి రైతుకు కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేసి తీరుతుందని, ప్రతిపక్షాలు చేసే విమర్శల్ని రైతులు నమ్మకూడదని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని చోట్ల సాంకేతిక లోపాల వల్ల, మరికొన్ని చోట్ల బ్యాంకుల తప్పిదం వల్ల రైతులకి రుణమాఫీ అందలేదని, వాటన్నింటినీ సవరించి పూర్తి స్థాయిలో రుణమాఫీ అందజేస్తామని, రైతులు నిరాశ చెందవద్దని పేర్కొన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని పాతాళ లోకంలో పడేసిందని పేర్కొన్నారు. బీఆర్ఎస్ నేతలు కొన్ని చోట్ల రైతుల ముసుగులో రుణమాఫీ ఆందోళనలు పాల్పడుతున్నారని, వారికి రైతులే తగిన బుద్ధి చెప్తారని పేర్కొన్నారు. రుణమాఫీపై తోడుదొంగలైన కేటీఆర్, హరీష్ రావులు అబద్దాలతో పోటీపడి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారని అన్నారు. కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ నల్ల చట్టాల్ని తీసుకువచ్చి రైతుల ప్రాణాల్ని బలి తీసుకుందని విమర్శించారు. బీజేపీ పార్టీ అధికారంలో ఉన్న ఏ ఒక్క రాష్ట్రంలో కూడా రుణమాఫీ చేయలేదని ఎద్దేవా చేశారు.
మరి రైతు రుణమాఫీ జరుగుతూ ఉంది. మీరు దాన్ని మరిచి ఎంతసేపు కూడా ఈ ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, ఈ ప్రభుత్వాన్ని ఏదో రకంగా ఇరుకున పెట్టాలి, ఈ ప్రభుత్వం రైతు రుణమాఫీ చేయలే అని చెప్పే అటువంటి ప్రయత్నాన్ని మీరు ఈరోజు చేస్తూ ఉన్నారు. ఇప్పటికి దగ్గర దగ్గర ఎంత లేదన్నా 22,37,848 అకౌంట్ల మరి వాళ్ళ డబ్బులు పడ్డాయి. దగ్గర దగ్గర 36,01,064 మంది మరి రైతులకు ఇవాళ రైతు రుణమాఫీ జరిగింది. మరి ఇంత జరుగుతూ ఉంటే మీరు అసలు రైతు రుణమాఫీ జరగలేదు, ఏదో జరిగిందనే విధంగా మీరు చెప్తా ఉన్నారు. ఇవాళ జరిగిన దానిలో కూడా 42 లక్షల రైతులకు ఇలా అకౌంట్లు ఉంటే, రైతు రుణమాఫీ జరిగేది ఉంటే అలా 42 లక్షల అకౌంట్ల దాదాపు 2 లక్షల అకౌంట్ల ఇవాళ భర్త పేరు మీద భూమి ఉంటే భార్య పేరు మీద లోన్ తీసుకున్నారు. భార్య పేరు మీద భూమి పట్టా పాస్బుక్ ఉంటే భర్త ఇవాళ తీసుకున్నాడు, వాళ్ళు కాకపోతే వాళ్ళ కొడుకు తీసుకున్నాడు ఇవాళ. అట్లా దాంతో ఒక 1,70,000 1,80,000 అకౌంట్లు ఇవాళ ఆ రకంగా నిలిచిపోయినాయి. ఇంకొక దగ్గర దగ్గర 4 లక్షలు ఈ రాష్ట్రం మొత్తంలో ఒక 4 లక్షల వరకు తెల్ల రేషన్ కార్డు లేనటువంటి అకౌంట్లు ఉన్నాయి.
తెల్ల రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళు ఒక 4 లక్షల మంది ఉన్నారు. ఇంకా ఆధార్ నంబర్ కానీ మిగతా 2 లక్షల పైచిలకు రుణాలు బాకీ ఉన్నోళ్ళు కానీ ఈ రకరకాలతోని ఇంకొక 6-7 లక్షల వరకు ఇంకా ఈ రాష్ట్రంలో బాకీ ఉన్నారు. కొంతమంది మొత్తానికే ఒక 4-4.5 లక్షలు అసలు మొత్తానికే రుణం మొండి బకాయిలు ఉండి 2014 నుంచి అసలు రెన్యువల్ చేసుకున్న వాళ్ళే ఈ రాష్ట్రంలో 4 లక్షల పైన ఉన్నారు. ఇంత లెక్కలు పెట్టుకొని ఇన్ని పెట్టుకొని ఇద్దరు బావా బొమ్మ కలిసి మన దొంగ ఆట ఆడుకుంటా పోటీ పడుకుంటా ఇవాళ మీరు మాట్లాడుతూ ఉన్నారు. పాపం బండి సంజయ్ నిన్న మాట్లాడాడు, ఆయన లెక్కలు సరిగా చూసుకున్నట్టున్నాడు, అవగాహన లేనట్టున్నది. ఆయన రాష్ట్ర హోంశాఖ మంత్రి, గతంలో బీజేపీ అధ్యక్షుడు చేసిండు. అతను అకౌంట్లే 42 లక్షల చిల్లరున్నాయి. మరి పాపం 60 లక్షల పైన ఆయనకి ఎక్కడ కనబడ్డాయి? మన ఇండియాలో గిట్ల భారతదేశంలో గిట్ల అక్కడ గిట్ల పేపర్ చూసుకొని ఆయన ఇక్కడ మాట్లాడుతాడు. హోంశాఖ సహాయ మంత్రి కదా, ఎందుకంటే దేశ లెవెల్ ఎక్కువ ఉంటుంది ఆయనకు. ఆయన ఇవాళ మర్చిపోయి 60 లక్షలు అంటే మేము ఎక్కడ తిరిగినా మా కమిషనర్ సాబు మేము ఏడెనికిలా అయినా 60 లక్షలు దొరుకుతలేము మాకు. ఎట్లా ఎటు నుంచి ఎటుకు వచ్చినా కంప్యూటర్ ఇటు నుంచి అటు వచ్చినా అటు నుంచి ఇటు వచ్చినా 42 లక్షలు దాటలేదు. కాబట్టి మీ వృధా ప్రయత్నాన్ని మానుకోండి. ఇవాళ బ్రహ్మాండమైనటువంటి రైతు రుణమాఫీ జరుగుతుంది రాష్ట్రంలో. రైతులు ఎవ్వరు కూడా అధైర్యపడవలసిన అవసరం లేదు.